లక్ష్మిను రౌడీలు వ్యాన్లో తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి విహారీ కార్ని గుర్తుపట్టి విహారీ గారు విహారీ గారు అని చెప్పి చేయి బయటకు పెట్టి పిలుస్తూ ఉంటుంది. విహారికి లక్ష్మి ఇక్కడే ఉందని అనిపించి సంధ్యతో కూడా చెప్తూ ఉంటాడు. అప్పుడే కార్లో నుండి చేయి బయటికి కనిపించి పిలుస్తూ ఉండడం చూసి ఆ గాజులు చూసి, అంటే ఇప్పుడు అక్కడ కిడ్నాప్ అయిన దగ్గర గాజులు పగిలిపోయి ఉన్నవి, ఇవి లక్ష్మి కదా, లక్ష్మినే, ఖచ్చితంగా లక్ష్మినే అని చెప్పి సంధ్య లక్ష్మి నా కా ముందు కారులోనే వెళ్తుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అవునా విహారీ, షూరా అంటే షూర్, హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మీయే ఉంది ఆ కార్లో అని చెప్పి విహారీ చెప్తాడు. వెంటనే నీ లైవ్ లొకేషన్ నాకు సెండ్ చేయి విహారీ అని చెప్పి సంధ్య చెప్తుంది. ఇంకా అలా నేను కూడా అక్కడికి వస్తానని చెప్పి అంటుంటే ఇక విహారీ సంధ్య ఇద్దరు కూడా ఆ కార్ని పట్టుకుంటారు. కార్ని మధ్య ఆపేసి ఆ కార్ వీళ్ళ కార్లని ఆ వ్యాన్కి అడ్డుగా పెడతారు. ఇంకా రౌడీలు లక్ష్మిని దింపి త్వరగా తీసుకెళ్ళండి రా తీసుకెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే విహారీ వెళ్ళి విహారీ సంధ్య చెరోవైపు ఆ రౌడీలని చితగ్గొడుతూ ఉంటారు. ఇంకా అంతలో అంబిక వచ్చి లక్ష్మికి కట్టె పెద్ద కర్ర తీసుకొచ్చి తలపైన కొడుతుంది. దాంతో లక్ష్మి తల పగిలి కింద స్పృహ కోల్పోయి కింద పడిపోతూ ఉంటుంది. ఇంకా రౌడీలందరినీ కొట్టిన తర్వాత విహారీ లక్ష్మిని చూసి లక్ష్మి వైపు చూసేసరికి లక్ష్మి స్పృహ కోల్పోయి కింద పడుతూ ఉంటుంది. తల పట్టుకుని ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా అలా విహారీ వెళ్ళి లక్ష్మిని పట్టుకుంటాడు. లక్ష్మి స్పృహ కోల్పోయి పడిపోతుంది. లక్ష్మి లక్ష్మి అని పిలుస్తూ ఉంటే ఇంకా అటువైపు రౌడీలందరూ పారిపోతూ ఉంటారు. ఇంకా సంధ్య వచ్చి విహారీ త్వరగా లక్ష్మిని హాస్పిటల్కి తీసుకెళ్దాం పదా అని చెప్పి లక్ష్మిని కారులో కూర్చోబెట్టి హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇంకా హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత డాక్టర్ ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తూ ఉంటాడు. ఇంకా ఆలోపు విహారీ చాలా బాధపడుతూ లక్ష్మికి ఏమైతే ఎలా, లక్ష్మికి ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. నువ్వేం బాధపడకు విహారీ, లక్ష్మికి ఏం కాదు అని సంధ్య ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇంకా అలా డాక్టర్ బయటకు వస్తాడు. ఎలా ఉంది లక్ష్మికి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే she is all right కానీ అని చెప్పి అంటూ ఉంటే, కానీ ఏమైంది డాక్టర్, ఏమైంది లక్ష్మికి అని చెప్పి సంధ్య విహారీ చాలా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. తలకి బలమైన గాయం తగలడం వల్ల కళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యే నర్వ్ దెబ్బతినింది, దానివల్ల లక్ష్మికి చూపు పోతుంది, బ్లర్నెస్ వస్తుంది, ఎయిటీ పర్సెంట్ కనిపించదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. అవునా, ఎలా డాక్టర్, లక్ష్మికి కళ్ళు రావా ఇంకా అని చెప్పి విహారీ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, ఒక ఫోర్ డేస్ నేను ఇచ్చిన మెడిసిన్ వాడండి, అప్పటికి కూడా ఏమన్నా బెటర్మెంట్ లేకపోతే ఐ స్పెషలిస్ట్ని పిలుద్దాము, ఈ నాలుగు రోజులు మాత్రం తనని చాలా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా విహారీ సంధ్య ఇద్దరు కలిసి లక్ష్మి దగ్గరికి వెళ్ళి చూసి బాధపడుతూ ఉంటారు. ఇంకా తర్వాత లక్ష్మిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. మరోవైపు యమున పండు బా చాలా టెన్షన్ పడుతూ లక్ష్మి కోసం ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే విహారీ లక్ష్మి కారులో వస్తారు. ఇంకా వాళ్ళని చూసి లక్ష్మి ఆ కారులో రావడం చూసి యమున, పండు ఇద్దరు కిందికి వచ్చి లక్ష్మమ్మ లక్ష్మమ్మ అని చెప్పి పండు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా లక్ష్మి కారు దిగి తడుముకుంటూ వస్తూ ఉంటుంది. ఏమైందిరా విహారి, ఏమైంది లక్ష్మికి అని చెప్పి యమున అడుగుతూ ఉంటే ఇంకా జరిగిన విషయం మొత్తం చెప్పి లక్ష్మికి కళ్ళు కనిపించట్లేదమ్మా అని చెప్పి విహారి చెప్తాడు. ఇంకా దాంతో యమున చాలా బాధపడుతూ లక్ష్మిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అలా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత పద్మాక్షి, అంబిక, సహస్ర వాళ్ళు లక్ష్మిని తిడుతూ ఉంటారు. ఇది పని మనిషి, పని మనిషిలాగా వచ్చింది, పని పనులు మాత్రమే చేయాలి, వచ్చిన పని వదిలేసి వేరే వేరే పెత్తనాలన్నీ చేస్తే ఇలానే ఉంటుంది అని చెప్పి అంబిక, పద్మాక్షి చాలా తిడుతూ ఉంటారు. ఇంకా పద్మాక్షి అయితే దీనికి ఇలానే జరగాలి అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా విహారి, ఎందుకు అత్తయ్య తనని అలా బాధ పెడుతున్నారు, ఇప్పటికే తను కళ్ళు పోగొట్టుకొని చాలా బాధలో ఉంది, మీరు మళ్ళీ తనని మాటలతో బాధ పెట్టడం అవసరమా అని చెప్పి విహారి కోప్పడుతూ ఉంటాడు. ఇంకా అప్పటికే తగ్గకపోయేసరికి సహస్రకి డౌట్ వచ్చి ఎందుకైనా మంచిది ఆపేస్తే బెటర్ ఇప్పటికే అని ఇంకా అమ్మ ప్లీజ్ ఏమనకండి, ఇంకా ఈ విషయాన్ని ఇక్కడితో ఆపేయండి అని చెప్పి సహస్ర చెప్తుంది. ఇంకా అలా వసుధ, యమున లక్ష్మిని లోపలికి తీసుకువెళ్తారు. లక్ష్మిని జాగ్రత్తగా చూసుకో వసుధ అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. పర్లేదులేండి చూసుకుంటాను అని చెప్పి వసుధ అంటుంది. నువ్వేం పట్టించుకోకు లక్ష్మి, అక్క వాళ్ళ గురించి తెలిసిందే కదా, నువ్వు వాళ్ళ మాటలేం పట్టించుకోకు, జాగ్రత్త అని చెప్పి వసుధ, యమున ఇద్దరు తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత సహస్ర అంబికని చేయి పట్టి బయటికి లాక్కొచ్చి, ఏమైంది పిన్ని, దాన్ని కిడ్నాప్ చేసావు, ఇంకా దాంతో ప్రాబ్లం ఏం లేదు అనుకుంటే మళ్ళీ అదే ఎలా బయటకు వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. దాని లొకేషన్ ఆ రౌడీల చిన్ పొరపాటు వల్ల ఆ లొకేషన్ని లక్ష్మి పోలీసులకి పంపించింది. దానివల్ల దాన్ని ప్లేస్ చేంజ్ చేస్తూనే టైంలోనే విహారి వచ్చి దాన్ని కనిపెట్టేసినట్టున్నాడు, అలా అయి ఉంటుందిలే అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇంకా ఇప్పటికే బావ దాని మీద చాలా ప్రేమ చూపిస్తున్నాడు
సహస్ర అలా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక, దీనికి కళ్ళు కనపడకపోవడం మంచిదైంది, దీన్ని ఇప్పుడు ఎంత ఎలా ఆట ఆడుకుంటానో చూడు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు విహారి రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. మామూలు టైంలోనే లక్ష్మిని ఎవరు పట్టించుకోరు, ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఎవరైనా పట్టించుకుంటున్నారో లేరో, అసలు లక్ష్మి ఏమైనా తినిందో లేదో అని చెప్పి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి రూమ్లో కూర్చొని ఉంటుంది. తనకి ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. వాటర్ కోసం చూస్తూ గ్లాస్ని తీయబోతూ ఉంటే బాటిల్ తగిలి అక్కడ ఉన్న గాజు గ్లాసు కింద పడి పగిలిపోతుంది. బాటిల్ ఏమో దొర్లుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా దాంతో లక్ష్మి పట్టుకుందామని చెప్పి చూస్తూ ఉంటుంది. కళ్ళు కనపడకపోయేసరికి ఆ గాజు ముక్కలు లక్ష్మి కాలుకి గుచ్చుకొని బ్లడ్ కారుతూ ఉంటుంది. అప్పుడే విహారి వచ్చి, లక్ష్మి లక్ష్మి ఏంటి ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇక్కడ కూర్చో అని చెప్పి బెడ్ పైన కూర్చోపెట్టి, పండు పండు నేను ఇక్కడ లక్ష్మి దగ్గర ఉండమని చెప్పాను కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయారా అని చెప్పి అరుస్తూ ఉంటే, విహారి గారు నేను వాటర్ తాగుదామని అనుకుంటే బాటిల్ కింద పడిపోయిందండి అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇంకా దా.